తులారాశి వారికి పదిహేడు పద్దెనిమిది తేదీల్లో రెండు శుభవార్తలు రాబోతున్నాయి. చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి, అలా చూస్తేనే మీకు అర్థమవుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి, ముఖ్యంగా తులారాశి పరంగా మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీకు అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. అద్భుతమైన ఫలితాలతో మీ సుడి తిరగబోతుంది. మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. అలానే కాకుండా మీకు ఇంకా మంచి రోజులు వచ్చాయని చెప్పొచ్చు. పదిహేడు పద్దెనిమిది తేదీల్లో ఏంటంటే కనుక అదృష్ట ద్వారాలు తెరుచుకుంటున్నాయి. అదృష్టం అనేది మీ వైపే వెతుక్కుంటూ వస్తుందన్నమాట. అలానే ఏంటంటే కొంతమంది అండి మీ మీద ఏంటంటే కనుక కొన్ని ప్రయోగాలు చేస్తున్నారు. అలానే ఏంటంటే కొన్ని తాంత్రిక ప్రయో అంటే ప్రయోగాల వల్ల మీరు ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంటుంది. అది కూడా ఏంటంటే కనుక కొంచెం జాగ్రత్త వహించండి, అది కూడా చూసుకోండి. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్గా ఉండబోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే రాబోతుందన్నమాట. మీకేంటంటే కనుక అద్భుతం జరగబోతుందని చెప్పొచ్చు. అసలు ఈ రెండు రోజులు కూడా మీకు ఎలా ఉంటుంది, ఏం జరుగుతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఒక రకంగా చెప్పాలంటే కనుక మీకు రెండు కోరికలు అని చెప్పాం కదా, ఇవి ఖచ్చితంగా తీరుతాయండి. ఈ రెండు కోరికల వల్ల ఏంటంటే కనుక మీరు చాలా ఆనందపడిపోతారనమాట. ఎప్పటి నుంచో కోరికలు అంటే కోరుకుంటున్నారు కానీ జరగటం లేదు, ఇబ్బంది పడిపోతున్నారు కదా, అలాంటి వాళ్ళకైతే ఈ రెండు కోరికలు అయితే ఇక్కడ క్లుప్తంగా ఏంటంటే కనుక తీరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయన్నమాట. ఈ రెండు కోరికలు తీరటం వల్ల ఏంటంటే కనుక మీరు కొంచెం ఏంటంటే ఆనందం వ్యక్తం చేస్తారనమాట. ఇది కొంతమందికి చిన్న కోరికలు అనిపించవచ్చు, కొంతమందికి పెద్ద కోరికలు అనిపించవచ్చు, కానీ కోరికలు అయితే ఖచ్చితంగా తీరుతాయని చెప్పొచ్చు. ఇక అలానే కాకుండా ఈ తులారాశి వారికి మనం చూసుకున్నట్టయితే తులారాశి వారికి అండి అద్భుతమైన ఫలితాలు అయితే ఇక్కడ రాబోతున్నాయి. ముఖ్యంగా ఏంటంటే ప్రతి పని కూడా మీకు సక్సెస్ అవ్వటం, పనుల్లో బాగా రాణించటం, కొంచెం హ్యాపీనెస్ అని అనిపించటం, అలానే కాకుండా ఉన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా పోయి మీకు ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి ఇక్కడ అవకాశం ఉంటుందన్నమాట. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక మీకు అనుకూలంగా మార్చుకుంటారు, మీకు అనుకూలంగా ఉండేలాగా మీరే చేసుకునే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ప్రతి పని కావచ్చు, మాట్లాడే విధానం కావచ్చు, పద్ధతి కావచ్చు, బాగుంటుందండి. మంచి సంఘంలో గుర్తింపు లభిస్తుంది. అంటే ఇంకా మీరు మంచి పేరుని సంపాదించుకునే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. అలానే కాకుండా బంధువర్గంలో కూడా మీకు మంచి సపోర్ట్ ఉంటుందన్నమాట. ఫ్యామిలీ ఎప్పుడు కూడా మీకు సపోర్ట్ ఇస్తుంది. మీరు బరువు బాధ్యతలు మీ మీద వేసుకుంటారు. చిన్న వయసులోనే కుటుంబాన్ని ఏంటంటే కనుక నెట్టుకొస్తూ ఉంటారు. బరువు బాధ్యతలన్నీ కూడా మీ మీదే ఉంటాయి. బాగా కష్టపడుతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే మీరేదో మీరు చూసుకుంటూ ఉంటారు. హెల్పింగ్ చేసినప్పటికీ కూడా మా అంతలో మేము ఉండాలి, మాది మేము సంపాదించుకోవాలి, మంచి స్థాయిలో ఉండాలి, బాగా ఎదగాలి, అంటే బాగా సంపాదించుకోవాలి, అందరిలాగా మేము కూడా ఉండాలి, అందరిలాగా మేము కూడా బ్రతకాలి అనే ఆలోచనలు ఉంటూ ఉంటారు ఈ తులారాశి వాళ్ళు. అలానే కాకుండా ఎప్పుడు కూడా సంపాదన మీద చాలా ఇంట్రెస్ట్ అనేది ఉంటుందండి. ఎవ్వరు కూడా ఏంటంటే కనుక ఈ తులారాశి వాళ్ళు ఎవరైనా ఫ్రీగా డబ్బు ఇచ్చినా తీసుకోరండి. కాకపోతే ఏంటంటే కనుక కష్టపడి పైకి రావాలి, ఎదగాలి అన్నట్టుగా ఏంటంటే చాలా గట్టి సంకల్పంతో ఉంటూ ఉంటారనమాట. అందుకే రేయి పగలు కష్టపడుతూ ఉంటారు. కష్టం కోసమే పుట్టామా అన్నట్టుగా కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక కష్టపడిపోతూ ఉంటారండి ఈ తులారాశి వాళ్ళు.
ఇక ఈ తులారాశి వాళ్ళు గుణగణాలు మనం చూసుకున్నట్టయితే మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. చాలా మంచి వ్యక్తులు. చాలా వరకు కూడా చెప్పాలంటే కనుక అంటే ఒక రకంగా చెప్పాలంటే చాలా నమ్మక నమ్మకస్తులు అని చెప్పొచ్చు. ఏదైనా విషయం ఎవరికైనా చెప్తే మాత్రం వీళ్ళు మాత్రం అస్సలు ప్రాణం పైన బయటికి చెప్పరండి. కొన్ని విషయాలు ఏంటంటే కనుక మనసులోనే దాచుకుంటూ ఉంటారు, బయటికి చెప్పుకోకుండా వాళ్ళలోనే పర్సనల్ విషయాలను పెట్టుకుంటూ ఉంటారు. ఎంత కష్టం వచ్చినా ఎంత బాధ వచ్చినా కానీ ఆ బాధని కానీ ఆ కష్టాన్ని కానీ బయటికి మాత్రం చూయించుకోరు. ఎందుకంటే మాకు ఇలా ఉంది అలా ఉంది అని చూయించుకోరండి. ఉన్నప్పుడు ఒకేలాగుంటారు, లేనప్పుడు కూడా ఒకే రకంగా ఉంటారు. ఉన్నప్పుడు ఏదో అంటే బాగా చూయించుకోవటం, లేనప్పుడు అంటే సైలెంట్గా ఉండటం, అలా కాకుండా మధ్య రకంగా ఉంటూ ఉంటారు. ఎంతలా ఉండాలో అంతే ఉండాలి, అంటే ఎలా బ్రతకాలో అలా బ్రతకాలి అన్నట్టుగా ఏంటంటే కనుక ఉంటూ ఉంటారని చెప్పొచ్చు. ఒక రకంగా చెప్పాలంటే కనుక మీకు నరదిష్టి చాలా ఎక్కువ అండి. నరదిష్టి వల్ల మీరు కొంచెం సఫర్ అయిపోతున్నారు కదా. నరదిష్టి వల్ల ఏంటంటే కనుక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు కదా. ఆ నరదిష్టి పోవాలంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పి పరిహారం చేసుకోండి, నరదిష్టి నుంచి విముక్తి కలుగుతుంది. నరదిష్టి వల్ల మీకు ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. అనారోగ్య సమస్యల వల్ల మీరు చాలా సఫర్ అవుతున్నారు. తులారాశిలో మనం చూసుకున్నట్టయితే అంటే పోయిన రోజులు మనం పోల్చుకుంటే చాలా అనారోగ్యంతో బాధపడిన అంటే వ్యక్తులు కూడా కొంతమంది ఉన్నారు ఈ తులారాశిలో. అనారోగ్యం అంటే కనుకనండి నరదిష్టి నుంచే వస్తుందా అంటే కనుక నరదిష్టి నుంచే వస్తుందండి. నరదిష్టి వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి, సంపాదన హరించిపోతుంది, ఎంత సంపాదించినా కానీ చేతిలో చిల్లి గవ్వ అంటే మిగలదు, చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది, కానీ ఎవరికి ఏం చెప్పుకోలేక మనలోనే మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. కాబట్టి నరదిష్టి నుంచి మీకు విముక్తి కలగాలంటే కనుక మీరు ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కనీసం అంటే కనీసం మీరు ఒక మూడు సోమవారాలు కానీ లేదంటే కనుక ఒక రెండు సోమవారాలు కానీ ఆవుకి ఏంటంటే కనుక బెల్లంతో కూడిన ఆహారం పెట్టండి. అలా పెట్టేటప్పుడు మీరేం చెప్పండి అంటే కనుక నరదిష్టి అంతా కూడా పటాపంచలు అయిపోవాలి, అద్భుతమైన ఫలితాలు రావాలి, మా జీవితం మారిపోవాలి అన్నట్టుగా ఏంటంటే సంకల్పాలు చెప్పుకొని ఆవుకు ఆహారం పెడితే చాలా మంచిది, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఆవు గురించి మనందరికీ తెలిసిందే కదా, అదేనండి గోమాతని మనం పూజిస్తూ ఉంటాం, ఆరాధిస్తూ ఉంటాం. కాబట్టి ఆవుకు బెల్లంతో కూడిన ఆహారం పెడితే మంచి రిజల్ట్ అయితే మీరు పొందుతారు, నరదిష్టి నుంచి విముక్తి కలుగుతుంది మీ చేతుల ద్వారా. అంటే బియ్యపిండి బెల్లం కలిపి ముద్దలాగా చేసి పెట్టొచ్చు, బొబ్బర్లు బెల్లం ముద్దలాగా చేసి పెట్టొచ్చు. బెల్లంతో కూడిన ఆహారం మేము పెట్టలేమండి అనుకుంటే కనుక మీరు నార్మల్గా ఏంటంటే కనుక పచ్చగడ్డి కానీ తోటకూరని కానీ పెట్టుకోవచ్చు, అలా కూడా ఫలితాలు ఉంటాయి. కానీ నరదిష్టి పూర్తిగా తొలగిపోవాలంటే ఖచ్చితంగా మీ జాతక ప్రకారం మీ రాశిని బట్టి ఈ తులారాశి వారు ముఖ్యంగా ఏంటంటే కనుక బెల్లంతో కూడిన ఆహారమే పెట్టాలని మనకు చెప్పడం జరుగుతుంది వేద పండితులు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక బెల్లంతో కూడిన ఆహారం పెట్టండి. కుదరకపోతే తోటకూర పచ్చగడ్డి కూడా పెట్టుకోవచ్చు, అలా కూడా ఫలితాలు ఉంటాయి. ఆవు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆవుకు నమస్కారం చేసుకున్నప్పుడు నుదుటి భాగాన తాకండి, అలా తాకితే చాలా మంచిది. అలానే తోక భాగంలో తాకిన వారికి కూడా ఏంటంటే కొన్ని దోషాలు ఉంటాయి కదా, అవి పోవటానికి అవకాశం ఉంటుంది. తులారాశి వాళ్ళు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే రెండు కోరికలు తీరుతాయని చెప్పాం కదా. ఈ రెండు కోరికలండి ఏంటంటే కనుక ఎవరికి చెప్పకండి కోరికలు తీరాయని ఇలా జరిగిందని చెప్పుకోవటం వల్ల ఏంటంటే కనుక మీ కోరికలు తీరాయి, మీరు ఇంకా బ్రా అంటే బాగా బ్రతుకుతున్నారు, కోరికలు తీరుతున్నాయి, వీరేం చేస్తున్నారు ఎలాగో అని కొంతమంది ఏంటంటేనండి కుళ్ళు కుతంత్రాలతో ఇంకా రగిలిపోతూ ఉంటారు. కాబట్టి ఎవరికి చెప్పకుండా ఎవరు లేనప్పుడు చూడండి అని చెప్పడం జరిగిందనమాట. రెండు కోరికలు అంటే కనుక ఒక ఎలక్ట్రిక్ వస్తువు కొనడం. ఎలక్ట్రికల్ అంటే కనుక ఇంటి పరంగా అండి ఒక ఫ్రిడ్జ్ కావచ్చు, ఒక వాషింగ్ మిషన్ కావచ్చు, లేదంటే కనుక మనకు సంబంధించినవి, ఇంటికి సంబంధించినవి. అంటే ఇవి కొంతమందికి ఏంటంటే కనుక ఇవి కూడా కోరికనా అండి అనుకోవచ్చు. కానీ లేని వారికి ఏంటంటే కనుక చిన్న అంటే చిన్న అద్దమైన సరేనండి, అదొక పెద్ద కోరికనే కదా. అది కొన్న మనకేంటంటే అది కోరిక ఎప్పటి నుంచో ఉంటూ ఉంటుంది లేనోళ్లకు. కాబట్టి ఏంటంటే కనుక ఎలక్ట్రిక్ వస్తువు కొనే అవకాశం అయితే ఉంటుంది. పెద్ద వస్తువే కొంటారండి, చిన్నదేం కాదు. ఇది ఖచ్చితంగా కొంటారు. అలానే కాకుండా దీనివల్ల మీకు కొంచెం ఆనందంగా ఉంటుంది. ఎప్పటి నుంచో కొనాలనుకుంటున్నాం కానీ కొనలేకపోతున్నామని బాధపడేవారు ఇప్పుడు ఏంటంటే కనుక పదిహేడు పద్దెనిమిది తేదీల్లో కొనే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఖచ్చితంగా కొంటారంటే అంటే కనుక ఇక్కడ వందకు వంద శాతం కొనే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎవరికైతే ఈ కోరికలు ఉన్నాయో అది జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే రెండో కోరిక అండి. రెండో కోరిక ఏంటంటే కనుక ఉద్యోగానికి సంబంధించింది. అంటే పెద్ద ఉద్యోగం వస్తుందని కాదండి, ఇక్కడ మీరు ఇది విషయం గుర్తుపెట్టుకోండి. చిన్న ఉద్యోగం ఏదైనా పర్వాలేదు, మా ఉద్యోగం పోయింది, మేము ఉద్యోగం సర్చ్లో ఉన్నాము, ఉద్యోగం దొరకటం లేదు, ఎలాగైనా సరే ఇప్పుడు మేము అంటే ఖాళీగా ఉన్నాము, మా ఎగ్జామ్స్ అయిపోయా అంటే అయిపోయినాయి, అలానే కాకుండా మాకు అంటే చాలా వరకు కూడా ఏదైనా ఉద్యోగం ఉంటే బాగుండు, ఉద్యోగ ప్రాప్తి కలిగితే బాగుండని బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే చిన్న ఉద్యోగం, మీరు కోరుకున్న ఉద్యోగం కంటే కూడా మంచి బెటర్ ఉద్యోగం దొరికే అవకాశం అయితే ఉంటుంది. ఆ ఉద్యోగంలో మీరు స్థిరపడే అవకాశం కూడా ఉంటుంది. ఆ ఉద్యోగం వల్ల ఏంటంటే కనుక మీకు ఇంకా ప్రేమ అంటే ఇలా ప్రేమ ఆదర అభిమానాలు పెరిగే అవకాశం ఉంటుంది. మీరు ఇంకా ఉద్యోగంలో చేరిన తర్వాత మంచి పని చేసుకుని అక్కడ మంచి గుర్తింపుని కూడా మీరు సంపాదించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఒక్కసారి ఉద్యోగంలో చేరిన తర్వాత ఏంటంటే కనుక మీ పనిని చూసి మీ బాసులే ఆశ్చర్యపోతారండి. మీరు పనిచేసే దగ్గర అందరూ కూడా ఏంటంటే కనుక ఆశ్చర్యపోతారు. ఎందుకంటే వీరు నమ్మకస్తులండి తులారాశి వాళ్ళు. ఒక పనిని అప్పగిస్తే ఆ పని పూర్తయ్యేంత వరకు కూడా ఏంటంటే కనుక వదిలిపెట్టారు. పట్టుదల వ్యక్తులు అని చెప్పొచ్చు. ఆ పనిని ఎలాగైనా సరే రాణించాలి, రాకపోయినా నేర్చుకొని చేసుకునేంత టాలెంట్ వీరి దగ్గర ఉంటుంది. అలానే ఏంటంటే కనుక పనుల్లో బాగా రాణిస్తారండి. పనుల పరంగా ఏంటంటే కనుక వీరికి మంచి టాలెంట్ అనేది ఉంటుందన్నమాట. నార్మల్గానే తులారాశి వారు తెలివితేటలతో ఉంటారండి. బాగా తెలివితేటలు ఉంటాయన్నమాట వీళ్ళకు. ఏదైనా చూస్తే మాత్రం తక్కువ నేర్చుకోవటం, ఏదైనా తెలిస్తే మాత్రం దాని గురించి చక్కగా లోతుగా పరిశీలించటం, ఏదైనా పనిని మొదలు పెడితే అదంతా కూడా పూర్తయ్యే వరకు కూడా దాన్ని వదలకుండా అలాగే పట్టుకోవటం, ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట ఈ తులారాశి వాళ్ళు. చాలా టాలెంట్ని కలిగి ఉంటారు. కొంచెం ఏంటంటే కనుక ఒక రకంగా చెప్పాలంటే కనుక మంచి టాలెంట్ ఉంటుంది, కానీ వీరికి గుర్తింపు అనేది చాలా తక్కువగా ఉంటుందన్నమాట. అదొకటి వీరికి మైనస్ పాయింట్ అని చెప్పొచ్చు. బాగా రాణిస్తారు ప్రతి రంగంలో కూడా ఈ తులారాశి వాళ్ళు రాణించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఈ రెండు రోజులు కూడా మీకు బ్రహ్మాండమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారబోతుంది. మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. ప్రతిదీ కూడా మీకు అనుకూలించే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రతిదీ కూడా సక్సెస్ అవుతుంది. ప్రతి పని కూడా మీకు విజయవంతంగా పూర్తవుతుంది. ప్రతి పనిలో కూడా మీరు ఏంటంటే కనుక అద్భుతాలను చూస్తారు. అద్భుతాలను చూసేసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. అలానే పిల్లల పరంగా బాగుంటుందండి. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అలానే మీరు కొంచెం అంటే డిప్రెషన్ బాధలో ఉన్నారు కదా, వాటి నుంచి మీరు బయటపడే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక అమ్మ నాన్న పరంగా బాగుంటుంది. ఫ్యామిలీ సపోర్ట్ అధికంగా ఉంటుంది. విద్యార్థులకు బాగుంటుంది. విద్యలో బాగా రాణించగలుగుతారు. ప్రతిదీ కూడా మీకు అంటే ప్రతి దాంట్లో మీది పై చేయి అవుతుంది. ఇంకా మనము చూసుకున్నట్టయితే కోర్టు కేసుల పరంగా కూడా లాభం అంటే లాభమే కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగాలలో బాగుంటుంది. అన్ని రంగాల వారికి బాగా కలిసి వస్తుంది. ప్రేమికుల పరంగా బాగుంటుంది. చీటీల వారికి కూడా బాగుంటుంది. చీటీ పాట ఇలాంటి పాడే వాళ్లకు అదృష్టం బాగుంటుందన్నమాట. ముఖ్యంగా ధనలాభం కలిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ధనలాభం అనేది ఏంటంటే కనుక మీకు ధన ద్వారాలు తెచ్చుకొని ధనం వచ్చేలాగా, ధన ద్వారాలు తెచ్చుకొని ధనం మీ దగ్గర అంటే ఉండేలాగా అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ధనానికి ఎక్కడ కూడా మీకైతే లోటు లేదండి. డబ్బు అనేది పుష్కలంగా మీ చేతికి అందుతుంది. అంటే మీ పని తగ్గట్టుగా మీకు ధనం అనేది దొరుకుతుందన్నమాట. బయట నుంచి రావాల్సిన అప్పుగా ఇచ్చిన డబ్బు కావచ్చు, రావాల్సిన డబ్బు కావచ్చు, మీ దగ్గరికి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మీకు లాటరీ తగిలే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అలానే ఏంటంటే షూరిటీ సంతకాలు చేయకండి. మధ్యవర్తిత్వం మీకు పనికిరాదు. నల్లటి వస్త్రాలను ధరించకండి. ఆ అనంతరం ఏంటంటే కనుక ఎవరిని గుడ్డిగా నమ్మకండి. ఆవుకు ఆహారం పెట్టుకోండి. వేలుంటే దాన ధర్మాలు చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక దైవారాధన చేయటం, ఓం గం గణపతి నమః అనే మంత్రాన్ని ఎక్కువగా పఠించటం, బయటికి వెళ్ళేటప్పుడు ఇష్టదైవాన్ని తలుచుకుని బయటికి వెళ్ళటం, దూర ప్రయాణాలు చేసేటప్పుడు కూడా కొంచెం ఏంటంటే కనుక జాగ్రత్త వహించటం, ఎవరితో కూడా మీ పర్సనల్ విషయాలు చెప్పుకోకుండా ఏంటంటే కనుక మీరు జాగ్రత్త పడటం ఇలాంటివి చూసుకోండి. అలానే కాకుండా ఏదైనా ఇబ్బంది అనిపించినా, ఏదైనా సమస్య అనిపించినా, కాలు నొప్పి, చెయ్యి నొప్పి, కడుపు నొప్పి ముఖ్యంగా వచ్చినట్టయితే ఖచ్చితంగా వైద్యులని సమర్ అంటే సంప్రదించండి. ఎందుకంటే కనుక కడుపు నొప్పి వల్ల కొంచెం సఫర్ అయ్యే అవకాశం అయితే ఈ రెండు రోజులు కనిపిస్తుంది. అదొకటి మీరు గమనించుకుంటే సరిపోతుంది. మిగతా అదంతా కూడా బాగుంటుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించడం లేదు. మంచి ఫలితాలతో మీ జీవితం మారే అవకాశం అయితే ఇక్కడ ఉంటుందండి. కాబట్టి మీరు ఎవరిని ఎక్కువగా నమ్మకుండా దైవారాధన చేసుకుంటే మీకైతే అద్భుతం జరుగుతుందని చెప్పొచ్చు.